ఏయ్, ఏంది ఏంటికి యాడ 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 ఏమొచ్చినారా? ఓ ఆడ ఉన్నా కదా, ఆ కుక్కల్ని చూసి కూడా మళ్ళా మురగడమా? ఏయ్, మీకు తనలు పడతాయి బిడ్డ. పా నడు ఇంట్లోకి పా. ఎందుకంటే దీనికి ఇప్పుడు treatment చేయాలి. బయట treatment చేస్తే తప్పించుకపోతుంది కుక్క, అందుకే లోపలికి రప్పించడం జరిగింది. ఇది సంగతి. అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, మా ఇంట్లో ఉన్న పెద్ద కుక్కకు treatment చేస్తున్నా. ఎందుకు treatment చేయవలసి వస్తుందంటే, ఈ పెద్ద కుక్కలు ఏదో అయితే బయటికి వెళ్ళి కాంపిటీషన్లో పాల్గొనడానికి ప్రయత్నం చేసింది. కానీ పెద్ద కుక్కలు ఏం చేసినాయి, పొర్లి తన్ని ఇంటికి పంపించినాయి. తన్నడం కాదు, కరిసి బాగా ఇంటికి పంపించినాయి. ఆ దెబ్బతో అది బెదిరుకొని ఇంట్లోకి వచ్చింది. ఇప్పుడు కిర్రు మాటలేదు ఏమ్మా, దానికి ఇంత కాంపిటీషన్ చూడు, చెప్తే వినదు. చిన్నగా బయట ఏదన్నా లొల్లి అయిందంటే చాలు కుక్కలది నాలుగు కాళ్ళు పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి తన ప్రతాపం చూపించాలని పోతుంది. కానీ అన్ని కుక్కలు కలిసి పొర్లిచ్చి తంతాయి, తంతే ఇంటికి వస్తుంది మళ్ళీ. ఇది అమ్మ యొక్క ధైర్యం. అటువంటి పరిస్థితి ఈ కుక్కకు ఉంది. అయితే ఈ కుక్కకు ఇప్పుడు ఐడిని పెట్టాలి. పెట్టాలి అంటే బయట ఉంటే పెట్టించుకోదు, treatment చేయించుకోదు. తలుపులు మూయాలి. తలుపులు మూస్తే అది బయటికి వెళ్ళదు కాబట్టి అప్పుడు మనం treatment చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంత రిస్క్ ఉంటుంది కుక్కతోటి. ఇంతకుముందు కూడా ఏఆర్వి వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు కానీ వేరే సూదులు ఇచ్చినప్పుడు కూడా ఇంట్లోకి పిలిపించుకుంటాం. పిలిపించుకొని ఇల్లు మూసి దానికి treatment ఇస్తాం. సూదులు కానీ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. బయట ఉంటే అది తప్పించుకొని పోతుంది. గొలుసు అలవాటు కూడా లేదు. ఇది ఒక పెద్ద సమస్య లాగా ఉంది. కానీ మిగతా కుక్కలు బయట ఉన్నా treatment ఇవ్వచ్చు. ఇగో ఇది చిన్నది, అన్నిటికంటే చిన్నది పప్పి, కొంచెం పెద్దగా అయింది పప్పి dog. దీనికి బయటనే ఇవ్వచ్చు. ఇంకా వేరే కుక్కలు కూడా ఉన్నాయి బయట, అన్నింట్లోకి ఇవ్వచ్చు. కానీ దీనికి మాత్రం ఇవ్వడానికి రాదు, ఇది తప్పించుకపోతుంది. ఏమనంటే గుర్రం అంటది. ఇది పరిస్థితి. ఈ అమ్మ కాంపిటీషన్లో పాల్గొనడానికి వెళ్ళి కనిపించుకొని వచ్చింది. ఒళ్ళంతా గాయాలు, ఒక్కటే కాదు, మూతి మీద, తల మీద, కాళ్ళకు, వీపులకు, నడుముకు అన్నిట్లో కూడా కరిచినాయి మొత్తం బాగా. ప్రతిసారి కరిపించుకుంటుంది, పొడిచేది లేదు, చేసేలేదు, పోయి తన్నేది కూడా లేదు. కరిపించుకుంటుంది వస్తుంది, రక్తాలు కారుకుంటే వస్తుంది ఇంట్లోకి. మళ్ళీ treatment చేస్తే కూడా చేయించుకోదు. ఇది పరిస్థితి. ఇప్పుడు దీనికి ఐరన్ పెట్టాలి. ఏ విధంగా పెడతారో వీడియో ద్వారా చూడండి. తలుపులు మూయాలి, ఎందుకంటే అది తప్పించుకపోతుంది మళ్ళీ ఓపెన్ డోర్స్ ఉంటే. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నా, తలుపు మూసాను. నా దగ్గర హిమాక్స్ అనే ఆయింట్మెంట్ ఉంది. ఇదిగో ఇక్కడ ఈ జంతువులకు వాడచ్చు అనేది ఇక్కడ చూపిస్తుంది. వెటర్నరీ హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చిన, బాగానే పనిచేస్తుంది. ఇంతకుముందు దెబ్బలు తగిలిన, గాయాలు తగిలిన, ఘాట్లు కుక్కలు కరిచిన ఇవన్నీ అయినా కూడా ఈ ఆయింట్మెంట్ పెట్టాను, మంచిగా తక్కువైంది. ఇప్పుడు ఈ ఆయింట్మెంట్ కుక్కకు పెట్టాలి. ఒకవేళ ఈ ఆయింట్మెంట్ కుక్కకు పెట్టకుండా కానీ ఉంటే గాయం పెద్దదై ఆ చీము పట్టి ఏమేమో అవుతుంది. ఇంతకుముందు 2-3 సార్లు అట్లా అయింది, కొంచెం రిస్క్ అయింది. అందుకే ముందే పెడితే బాగుందని నా ఆలోచన. ఇది స్క్రూ డ్రైవర్. కట్టె పుల్లలు అవి ఇవి అయితే అలా గుచ్చుకుంటే కష్టం కాబట్టి ఈ స్క్రూ డ్రైవర్కు ఈ ఆయింట్మెంట్ వేసి దీనికి పెట్టాలి. ఉంటుందో తెలియదు. సరే నీకు పెట్టాలనా? ఇగో ఈ కుక్కను కూడా కరిచింది. ఇది కూడా కాంపిటీషన్కు వెళ్ళింది దాని వెంబడి తోకలాగా పోతే ఇక్కడ కాళ్ళకు ఇక్కడ బాగా కరిచినాయి. కాళ్ళకు బాగా కరిచినాయి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చింది. జర అక్కడ జరు, జర అక్కడ జర. దెబ్బలు తగిలించుకొని వచ్చి మూలకు పడ్డావు. ఇది సంగతి. నమ్మ బాగా తాకినావే. రోడ్లో చింతపండు కారం నూరినట్లయింది నీ పై మొత్తం. బాగా అయిందా ఇప్పుడు? ఊరికనే కాంపిటీషన్ కొత్త కాంపిటీషన్ కొత్త అని ఉరుకుతావు. ఉరికితే ఏమైంది? తన్ని ఇంటికి పంపించిండ్రు, గుర్తుందే? బుద్ధి తెచ్చుకో. ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ఏం రాదు. ఛీ, నీకేమైందిరా? నీ కూడా అట్లే మరుగుతావు, నీకు కూడా అదే పరిస్థితి అయితే అసలు గుర్తు తెచ్చుకో. పెద్దల మాట విను. ఇంత లేవు ఇంత ఉండవు, నీ కూడా ఉరుకుతావు. అట్లాగనే ఉరికినావు అనుకో పులిటిచ్చితే అంత అసలు గుర్తుపెట్టుకో. పా నడు నడు. ఇక్కడ ఇదిగో ఇక్కడ మూలకు పడుకుంది. పైల్లా నొప్పి లేచినట్లుంది. ఇక్కడ పడుకుంది.
ఇదిగో ఎంత గాయమైంది. ఈ మూత చూపి. ఇదిగో మొత్తం ఈడ కూడా పీకింది పట్టి. చెప్తే వినదు, వినదు, చేయదు. ఇంటి దగ్గర ఉండమంటే ఉండదు, ఒకటే ఉరుకుతుంది బయటికి, నేను మనగను, నేను మనగనని. తగిలే. ఇంకా అవతల పెద్దగా ఉంది దెబ్బ, ఇంకా అవతల పెద్దగా ఉంది దెబ్బ. దానికి రుద్దాలి. ఇక్కడ ఉందిరా. లే, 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 లే. ఇక్కడ, ఇక్కడ. ఇక్కడ. ఆగు. ఇక్కడ ఇతలకి. ఇక్కడ, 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 ఇక్కడ. బాగా కరిచినాయి. ఇప్పుడు తలుపు కానీ లేకుంటే ఎప్పుడో బయటికి జంప్ అయ్యేది. తలుపు ఉంది కాబట్టి బతికి లోపల పడ్డది. ఒకటే నిలుగుతుంది. ఈ వర్షాకాలం సంతానోత్పత్తి కాలంలో కుక్కలు చాలా మటుకు గాయాల పాలవుతుంటాయి. ముందే ఇది streetdog కదా, కొంచెం అలవాటు ఉంది కాబట్టి ఇంటికి వచ్చింది. ఇగో ఇక్కడ కూడా చూపి. ఇగో ఇవన్నీ బాగా కరిచినాయి చూడు, చీల్చినాయి. అట్లా ఉంటుంది కాంపిటీషన్ దీనిలకు, పనికి మాలిన దానిలకు. కుక్కలు కూడా పెళ్లి చేస్తే సరిపోతున్నాయి, కానీ కుక్కలకు ఎవరు పెళ్లి చేయరు కదా బిడ్డలకు. కుక్కలకు పెళ్లి చేయనందుకు ఆట విడుపులాగా అయిపోయింది. జరా అట్లా చూపి. కుక్కలకు పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అంటే బాగానే ఉంటుండే, కానీ బిడ్డలు పెళ్లి లేదేం లేదు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతాయి బిడ్డలు. ఇష్టం వచ్చినట్టు తిరుగుతాయి, ఇష్టం వచ్చినట్టు పిల్లలు చేస్తాయి. ఇప్పుడు ఏడ చూడు కుక్కలు, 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 కుక్కలు. కంట్రోల్ తప్పుతుంది మొత్తం. వీటికి కూడా మనుషులకి ఎట్లా ఫ్యామిలీ ప్లానింగ్ చేపిస్తామో దీనిలో కూడా అట్లా చేపియాలి. అట్లయితే మాట వింటాయి.
స్టెరిలైజింగ్ అన్నా చెప్పేయాలి, ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అన్నా చెప్పేయాలి. ఇట్లయితేనే కంట్రోలింగ్ అవుతాయి. విపరీతమైన కుక్కలు పెరిగినాయి. దాని నుంచి చాలా ఇబ్బంది అవుతుంది కూడా మనుషులకు. కానీ మనుషులతో పాటు కుక్కలు కూడా ఉంటాయి భూమి మీద. అట్లానే కుక్కల్ని మొత్తం ఏయ్ నీ కూడా బయట కుక్కలు ఎందుకు అరుస్తున్నా? బయట కుక్కలు అరిస్తే అరుస్తున్నా. ఏయ్ కుక్కలే అరే బయట ఇట్లా అంటే చాలు మొత్తం ఏమంది రాజ్యం కాకుండా రాజ్యం కాకుండా. ఏయ్ ఏయ్ ఇక్కడ ఇక్కడ ఈడ ఈడ ఇక్కడ ఇగో మొన్న ఈడ బాగా గాయమైంది, ఈడ ఈడైంది, చెవు కూడా. ఎన్ని తొగల శరీరం మొత్తం ఘాట్లు, ఎక్కడ చూసినా ఘాట్లు, ఎక్కడ చూసినా ఘాట్లే. ఏం కుక్కనో ఏమో ఇది. నేనే కింగ్ నేనే కింగ్ అంటాయి. బయటకు పోయి తన్నిపించుకొని వస్తుంది ఇంటికి. ఖర్చు లేదు ఏం లేదు. ఏ ఆగరాదు, ఇంత ఉండగానే మళ్ళీ ఏందమ్మా ఇది? ఏంది రెండు రోజులకు మూడు రోజులకు ఒకటే ఇది. ఈ కుక్క కాకున్నది, ఇది కాకున్నది. నేనే కింగ్ అంటది. ఇట్లకెళ్ళి మొత్తం ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తే తన్నే తోలుతుంది, సక్సెస్ అవుతుంది సార్. ఇప్పుడు చూడు ఏమనకుండా ఉంది. కొంచెం తలుపుగా తెలిసిందా ఇంకా చిక్కది. ఏమనుకుంటే ఇంత మంచిగా ఉంది, తలుపు తెరిచా అనుకో ఏం చూపి ఇక్కడ ఏమో తలుపు తెరుస్తున్నా ఇంకా పోతా చూడు బయటికి. ఉండమంటే కూడా ఉండదు, ఇంకా మళ్ళీ treatment చేస్తారని. ఇక్కడ చూపి బయటకు చూపి. అక్కడ ఉన్నావు తాటే మళ్ళీ ఎక్కడికి? రా రా. బయట కుక్కలు మురితే చాలు మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఏయ్ కొత్త ఉండొచ్చే అసలు. ఆడ కుక్క ఉంది కదా, కుక్కను చూసి కూడా మరుగుతుంది అసలు. ఇది ఏది చిన్న దోమను చూసినా మరుగుతుంది, కుక్కను చూసినా మరుగుతుంది.
ఇగో ఇసుక మీద కూడా కుక్క. Street dogs, my pet dogs. దా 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 దా, లోపలికి రా. పా నడు, ఇంట్లోకి పా.